హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఉదయాన్నే లేసేసామండి. ఇంక లేసేసి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. అసలు చలిగాలి మామూలుగా లేదండి, అసలు చలిగాలి వర్షం అనమాట. ఇంకా చిన్నపిల్లలకి జలుబు చేసిద్దని మా అమ్మాయికి ముందుగానే స్వెటర్ వేసాను, చలిగాలి చెవుల్లోకి వెళ్లకుండా ఆడుకుంటా ఉందండి. నేనైతే ఇంకా ఈ వాతావరణం చల్లగుండటం వల్ల అసలు మామూలుగా చలి పుట్టట్లేదండి నాకైతే మాత్రం. ఇంక ఇంట్లోనే ఉన్నాము. ఇంకా పొలానికి కూడా చేను చూసి వచ్చాడు బాబు పెందలాడే. ఇంకా అసలు మామూలుగా లేదు, మబ్బు నల్లగా బట్టి చలిగాలి వాతావరణం అసలు ఏం బాగాలేదండి మాకు ఇల్లు అయితే. కదా బుడ్డ, హాయ్ చెప్పు. ఇంక ఇప్పుడు ఉదయాన్నే లేసేసి ఇంక టిఫిన్ చేస్తున్నానండి. ఇంక మధ్యాహ్నం లంచ్లోకి ఏదో ఒకటి ఉండాలి. ఇంక ఇప్పుడు ఉదయాన్నే లేసేసి ఇంక దోశలే పోసేసుకోవాలి. నా చిట్టి తల్లి కూడా తింటామా? మావు దోశలు తింటావా? దోశలు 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 కోపం అవుతుందా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. బాబా హాయ్ చెబుతుంది పిల్ల. హాయ్ ఫ్రెండ్స్. ఏ ఆట పెట్టా చూసారులే, కూర్చో. హాయ్ ఇంకా ఆడుకో అండి. ఇంక అసలు బయట అయితే ఒకటే గాలి. నేను సాయంత్రం పూట ఉతికేసుకుని తోటి కారలేదు, మళ్ళీ బట్టలు నేను ఇంకా ఉతకాల.
ఇది నీకు వీడియో పెట్టే చూసావా?
చల్లగాలి తగులుతూ ఉంది.
సేమ్ అట్టే ఉంది పిల్ల.
అదిగోండి చూసారు కదా. అసలు బరగొడ్లు కొన్న వాళ్ళకైతే అసలు బో ఇసుకండి. వానాకాలం వచ్చిందంటే బోచేదరా. ఈ వానగాలికి బయటకు రావద్దని మెసేజ్లు కూడా వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి, అంత తుఫాన్ అంట. అందుకని ఇంక బావ కూడా చేనుకి వెళ్ళి వచ్చి ఇంక ఇంట్లోనే ఉన్నాడు.
అట్టుంది.
ఈ వాతావరణం చూసేసి ఇంక గెనాలు గే అదే గెనాలు గొయ్యటిని వెళ్ళాలండి.
రోగం అమ్మాయి పాపం అట్ట వంగి కుంగిపోకుండా చక్కగా ఉంది, చక్కగా ఉంది.
గెడ్డ అయితే దోసపి అబ్బా నైట్ మిక్సీ పట్టేసాను, బాగా పులిసిపోయింది అనమాట.
ముందు బొట్టులో ఉంది.
ఇంకా దోశలు పోసేయాలి. ముందైతే ప్యాన్ పెట్టేసుకొని ఇంకా దీంట్లో వాటర్ అంతా తినిగిపోయినాక పల్లీలు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసేసుకుందాం. ఈ పల్లీలు అయితే కొంచెం లైట్ గో బ్రౌన్ కలర్ వచ్చిందాకైతే వీటిని ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు పక్కకు తీసేసుకొని ఇంకా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఆ మూడు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి.
అల్లం చట్నీ. We need అల్లం చట్నీ.
నీడు అల్లం ఏంది
I need అల్లం చట్నీ. Okay. Today is difficult. Tomorrow is much more difficult. Yeah, tomorrow. This.
నీకేం చట్నీ కావాలమ్మా బుడ్డా?
<laughs>
వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అల్లం చట్నీ చేయాలండి. పల్లీ చట్నీలో కావాల్సిన ఐటమ్స్ ప్రిపేర్ చేశాను. చిట్టుతాలు అయితే ఆడుకుంటా ఉంది. త్వర త్వరగా ప్రిపేర్ చేసేసేసుకోవాలి. ఇది వచ్చేసి పల్లీ చట్నీ. దీంట్లో అల్లం చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను అనేది చూసేయండి. ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకుందాం.
ఇదిగో బెల్లం.
ఆయిల్ తగినంత ఆయిల్. అక్క మీద వచ్చి దిగిపో, ఆడుకోపా. అల్లం చట్నీలోకి అయితే ముందు ధనియాలు, అలానే మినపగుళ్ళు కొన్ని కాక కొన్ని ఉన్నాయి. జీలకర్ర అయితే తగినంత కూడా వేసేసుకుందాం. జీలకర్ర ఈ మూడు లైట్గా ఆయిల్లో వేయించేసుకుందాం.
వాడతాను.
ఈ విధంగా వేయించేసుకొని అల్లం వేసేసుకుందాం. అల్లం కూడా ఆయిల్లో వేయించుకునేటప్పుడు ఎండుమిరగాయలు, అలానే టొమాటో, వెల్లుల్లిపాయలు ఈ మూడు కూడా వేసి వేయించుకున్నాం. నూనె చిటికలు పడితే లేకపోతే మీద ఏడ్చిద్ది మళ్ళీ. ఈ విధంగా అండి నేను దాని బదులు టమాటా వేసాను, మీరుంటే చింతపండు వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాం అల్లం చట్నీ. ఈ రెండు చట్నీలు చేసుకుంటే పోపు వేసేసుకొని దోశలు పోసుకోవచ్చు. చూసే కదా, ఇంకా అల్లం చట్నీ అయితే మిక్సీ పట్టాలి. ఇది వచ్చేసి పల్లీ చట్నీ అనమాట. దీంట్లో కొంచెం బెల్లం వేసేసుకున్నాం. తురుము పట్టేసాను అనమాట, అంతా గడ్డ కట్టిపోయింది. దీన్ని అయితే మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తా. వస్తున్నాను. రెండిట్లోకి సరిపడంత ఆయిల్ పోసేసాను ఒక గంట దాకా. దీన్ని పోపు వేసుకోవాలి. ఇప్పుడు చేసుకుందాం. ముందు ఎండుమిర్చితో పాటు పోపు గింజలు ఈ రెండు బాగా ఫ్రై చేసేసుకున్నాం. రెండు చట్నీలు అయితే రెడీ అయిపోయినాయి. అల్లం చట్నీ, పల్లీ చట్నీ. కరివేపాకు.
ఇంక ఈ విధంగా అయితే వేగిపోయింది కదా. పోపు కూడా మాడుతా ఉంది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో పోసేసుకుంటా. సగం సగం ఆపుతున్నా ఆపుతున్నా బావా. మన చట్నీస్ రెడీ అయిపోయినాయి. బాగానండి పల్లీ చట్నీ సరిపోయేది కంటే ఆహా నాకు అల్లం చట్నీ కావాలి. అల్లం ఎట్ట చాలానే ఉందండి ఇంట్లో. మాకు అల్లం చినుప ఎక్కువ ఉంటాయి అన్నమాట, ఏమన్నా లేకపోయినా ముందు.
దోశలు అయితే పోసేసానండి. బావేమో టిఫిన్ చేసేసాడనమాట. ఇంకా దోశలు ఏమో వేడి వేడిగా ఉన్నాయండి. దాంట్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ అల్లం చట్నీ నంచుకొని తింటే అబ్బా చట్నీ కూడా బాగా కుదిరిందండి. నా చిటితల్లేమో నేను ఇలా కలిపి చూపిస్తా తింటా ఉంటే నా కళ్ళే చూస్తూ ఉందనమాట. అమ్మాయికి కూడా దోశ పెడుతున్నానండి. కొంచెం చట్నీ మంట అని చెప్పేసి లైట్గా పెడతా ఉంటాను. ఇంకా మార్నింగ్ మా అమ్మాయికి ఇడ్లీ లేదా ఉగ్గు పెడతానండి ముందు లేంగానే ఏదో ఒకటి చేసి అయితే. ఇంకా ఈ పల్లీలు అయితే మాత్రం టేస్ట్ మామూలుగా లేదనమాట. టేస్ట్ అనేది చాలా బాగా నచ్చింది. అల్లం చట్నీ ఏమో నేను కుదరదేమో ఫస్ట్ టైం చేస్తున్నాను అనుకున్నాను. అబ్బా అసలు అల్లం చట్నీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, అంత బాగా వచ్చిందనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అంత బాగా కుదిరింది, కుదరదేమో అనుకున్నాను.
చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ పోస్తున్నాను అనమాట నాయనమ్మ కోసం. ఏది చేసి నచ్చుదండి అంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ అనమాట, అందుకని చెప్పేసి ఆ నాయనమ్మ కోసం దోశలు పోసేసాను. మూడు దోశలు అయితే పోసాను. ఆ నాయనమ్మ అంతగా తిన్న కూడా తిందు, అయినా కానీ మూడు దోశలు అల్లం చట్నీ తీసుకెళ్ళి అయితే ఇంకా నాయనమ్మకి ఇవ్వాలా. నేను ఏదో బోర్లు చేసిందంట, అంటే బాలామృతం ఇచ్చాను, ఇస్తే తీసుకెళ్ళి ఏమంటే బోర్లు చేసి నాలుగు పంపించింది. భలే చేసింది అనమాట. అంటే బోండాలా చేసింది అవి. ఇంకా ఎప్పుడైనా అత్తమ్మ ఉన్నా కానీ ఏదో ఏది చేసినా కానీ అత్తమ్మ అయితే ఇచ్చిద్దండి. ఆ అమ్మమ్మ ఏది చేసినా అత్తమ్మ పెట్టిద్ది. నేను కూడా వెళ్ళి అయితే ఇంకా అమ్మమ్మకి ఇంకా ఈ చట్నీ దోశలు అయితే ఇచ్చేసి రావాలి. బావ బుడ్డిదేమో ఆడుకుంటా ఉన్నారు బయట. ఇంకా వెళ్ళేసి వచ్చిన తర్వాత చూపిస్తానండి మీకైతే.